సహాయాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చిత్తూరు జిల్లా పుంగనూరులో రాష్ట్ర స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ Pattabhiram పర్యటించారు. పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో Press meet నిర్వహించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి మిథున్ రెడ్డిపై ఫైర్ అయ్యారు.
హలో
పుంగనూరు ప్రాంతాన్ని తండ్రి కొడుకులు దోచుకొని తిన్నారే తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదు అని అన్నారు. చెత్త మీద పన్ను వేసి ఇరవై మూడు వేల టన్నుల చెత్తను వదిలేసిన ఘనత మీకే దక్కుతుందని అన్నారు.
పుంగనూరుకు దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు టన్నుల చెత్త ఏదైతే వస్తుందో దానిని మళ్ళీ డంప్ చేయకుండా ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా మరి ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని పుంగనూరు పలమనేరు మధ్యలో ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తాం. అతి త్వరలోనే ఒక రాబోయే రెండు మూడు ప్రాసెసింగ్ సెంటర్ ప్రారంభమయ్యి ఇక్కడ ఇంకా డంపింగ్ అనే మళ్ళీ చెత్త అనేది పేరుకుపోకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని ఒక స్వచ్ఛ పుంగనూరుగా, ఒక సుందరమైనటువంటి పుంగనూరుగా ఈ నగరాన్ని తీర్చిదిద్దడానికి అన్ని రకాలుగా మేము సహాయాన్ని ఏర్ప సహాయాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
హలో ఈరోజు ఈ పుంగనూరు పట్టణానికి ఈ రాష్ట్రంలోనే అందరికీ ఆదర్శనీయులుగా, పార్టీ లేనప్పుడు ఎంతో ఆదర్శమూర్తిగా ఎక్కడ చూసినా అప్పుడు వైసీపీ చేసే కార్యక్రమాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఈ రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తెచ్చిన ఒక వ్యక్తిగా ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ చైర్మన్గా ఈ పుంగనూరు పట్టణానికి రావడం ఈ పుంగనూరు పట్టణ ప్రజలకు కానీ మా ఇక్కడ పుంగనూరు కానీ ఎంతో సంతోషకరంగా అని మేమంతా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పుంగనూరు గురించి నిత్యము మేము ఎప్పుడు వెళ్ళినా కూడా విజయవాడలో ప్రతి క్షణము మా గురించి ఆలోచన చేసే వ్యక్తి డాక్టర్ పట్టాభి గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.